ysrcp ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 13 సంవత్సరాలు పూర్తయి 14వ సంవత్సరానికి అడుగుడిన సందర్భంగా మనమందరం ఇక్కడ ఏర్పాటు కావడం జరిగింది. ఒక ఎంపీ గారు చెప్పినట్లు ఒక విప్లవం, చరిత్రలో లిఖించబడిన ఒక సువర్ణ అధ్యాయం. ఒక నాయకుడు ఏ రకంగా ఉండాలి, కష్టాలకు ఇబ్బందులకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మొక్కవని దీక్షతో తన అనుకున్న లక్ష్యాన్ని ఏ రకంగా అమలు చేసుకోవాలి, ఎలా సక్సెస్ కావాలనడానికి రోల్ మోడల్ ఎవరంటే మన జగనన్న. జైళ్ళకు పోయి ఇబ్బందులు పెట్టి ఎన్నో రకాల కేసులేసి చేసిన ఆయన మనకందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఈ స్థాయికి 125 ఎమ్మెల్యేలుగా ఉండడం, 151, 151 ఎమ్మెల్యేలుగా ఉండడం అనేది చిన్న విషయం కాదు. గత ప్రభుత్వాలు అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక పెద్ద బుక్లెట్, ఇంత పెద్ద బుక్కు, అది ఎక్కడుందో కూడా తెలియదు. చెప్పిన వాగ్దానాలన్నీ అన్నీ ఆ బుక్కే మాయం చేసిన నికృష్టమైన ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అదే మన జగనన్న ప్రభుత్వము కేవలం ఒక చిన్న ఎలక్షన్ మేనిఫెస్టో అంటే ఖురాన్, బైబిల్, భగవద్గీతతో సమానంగా చెప్పేసి నమ్మిన వ్యక్తి, దాన్ని తూచా తప్పకుండా 99% అమలు చేసిన వ్యక్తి మన జగనన్న. మరొక్కసారి మనం జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికి అవసరం ఉందిరా అంటే ప్రజలకు, పేద ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అవసరం ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రగతిని ఆశించే వ్యక్తులకు అవసరం ఉంది. మన భవిష్యత్తు కోసము అవసరం ఉంది. మన పిల్లల కోసము అవసరం ఉంది. ఏ రకంగా మన ఆరోగ్యం కోసం అవసరం ఉంది. ఏ రకంగా ఎన్ని ఎన్ని పథకాలు, ఎన్ని మంచి పనులు ఒక్క దాంట్లో కూడా లాభాపేక్ష రహితంగా పర్ఫెక్ట్గా లంచాలకు తావు లేకుండా ప్రతి పథకాన్ని అమలు చేస్తున్నటువంటి వ్యక్తి మన జగనన్న. మనకందరికీ తెలిసిన విషయమే. ఇమ్మీడియట్గానే నాకు తెలిసి 15 కానీ 16 కానీ ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రాబోతూ ఉంది. కాబట్టి మనమందరము మన ప్రభుత్వాన్ని వచ్చే రకంగా ప్రజలకు వివరించి ప్రజలందరినీ కార్యోన్ముఖులుగా చేసి నంద్యాలలో ఎంతో అభివృద్ధి పథంలోకి తీసుకుపోతున్నటువంటి మన శిల్ప రవిచంద్రకిషోర్ రెడ్డి గారిని, మన ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని ఇంతకుముందు మెజారిటీ కంటే ఖచ్చితంగా ఎక్కువ మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిందిగా కోరుతాం.
ఎందుకు అంటే ఈ ఇద్దరు నాయకులు అలాగే మన ముఖ్యమంత్రి జగనన్న ఇంతకు ముందు కంటే ఎక్కువగా పనిచేసిన వ్యక్తులు. వాళ్లకు మనం ఇవ్వాల్సిన తోఫా ఏమిరా అంటే డెఫినెట్గా అంతకంటే ఎక్కువ మెజారిటీ ఇవ్వాల్సిందిగా నేను ఇప్పించవలసిందిగా మనమందరము ఒక సుశిక్షితులమైన సైనికుల లెక్క పనిచేసి మనమందరము పని చేయాల్సిందిగా నేను కోరుకుంటూ, కల్లిబొల్లి మాటలకు పొరపాటు పడే రకంగా వాళ్ళవి ఎన్నో పేపర్లు ఉన్నాయి, మీడియా ఉంది, ఏవేవో చెప్తారు కాబట్టి ప్రజలు దానికి ప్రలోభ పడకుండా జాగ్రత్త వహించి వాళ్ళనందరినీ వాళ్ళ మంచి గురించి ఆలోచన చేసే జగనన్నకు ఓటు వేసే దిశగా మన వాళ్ళందరినీ కార్యోన్ముఖులను చేయవలసిందిగా తెలుపుకుంటూ, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.